బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోగలిగే చికెన్ కర్రీ సింపుల్గా గ్రేవీతో చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా కేజీన్నర చికెన్ తీసుకొని అందులోకి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలా, ఇంకా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్కి బాగా పట్టించి దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. చికెన్ని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకొని తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. చికెన్ బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాక ఒక 15 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీసుకొని మనం ఒకసారి అడుగు అంటకుండా చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం కసూరి మేతి వేసేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. లిడ్ ఎందుకు క్లోజ్ చేస్తున్నామంటే కసూరి మేతి ఫ్లేవర్ అనేది చికెన్లోకి బాగా పడుతుంది, అందుకని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఒకసారి చికెన్ని కలిపేసుకోవాలి. చికెన్ని ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత చూసారు కదా, ఆయిల్ ఇలా తేలుతుంది చికెన్లో. ఇలా ఆయిల్ తేలేంత వరకు చికెన్ని కుక్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాచిలర్ స్టైల్లో చికెన్ కర్రీ రెడీ. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది.